zero fir అంటే ఏంటి అని ఒక అతను మెసేజ్ పెట్టారు. zero fir అంటే ఏమీ లేదండి, మీరు ఉండే ఏరియా పోలీస్ స్టేషన్ పరిధిలో ఏదైనా కంప్లైంట్ ఇస్తే అది ప్రతి ఒక్కరూ ఇస్తూ ఉంటారు. కానీ మీ ఏరియా కాని ఏరియా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ పోలీస్ వాళ్ళు మీరు మా పరిధిలో లేరు, వేరే పరిధిలో ఉన్నారు, వేరే పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అని అనటానికి లేదు. మీరు ఏ ఊర్లో ఉన్నా సరే, ఆ ఏరియా మీది కాకపోయినా సరే, మీరు ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు zero fir ఫైల్ చేస్తారు. zero fir అంటే మీ పరిధి కాదు, మీరు వేరే స్టేషన్ పరిధిలో ఉన్నారు, ఈ స్టేషన్ పరిధిలో మీరు కంప్లైంట్ ఇస్తున్నారు కాబట్టి అది zero fir కింద వాళ్ళు ఫైల్ చేస్తారు. ఫైల్ చేయను, నేను ఇది పరిధి కాదు అని అనటానికి లేదు. రెండు వేల ఇరవై మూడులో క్రిమినల్ లా అమెండ్మెంట్ అయింది కాబట్టి అందులో జీరో ఎఫ్ఐఆర్ని స్పెసిఫిక్గా చెప్పారు. స్టేషన్ పరిధి కాకపోయినా అతనికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా జీరో ఎఫ్ఐఆర్ను ఫైల్ చేయాలి. జీరో ఎఫ్ఐఆర్ను ఫైల్ చేసి అతనికి ఉండే ప్రాబ్లాన్ని క్లియర్ చేయమని bnss యాక్ట్లో క్లియర్గా చెప్పబడింది. అందుకని ప్రతి పోలీస్ వాళ్ళు కూడా zero fir ఫైల్ చేయాల్సి తీరాల్సి ఉంది. ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా zero fir అనేది ఫైల్ చేసి తీరాల్సి ఉంది. ఎందుకంటే అది చట్టంలో రాయబడి ఉంది. అందుకని ఒకవేళ ఫలానా ఎస్ఐ నేను zero fir ఫైల్ చేయను అంటే ఇమీడియట్గా మీరు ఎస్పీ గారికి ఒక లెటర్ రాసి, నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, కన్సర్న్ పోలీస్ స్టేషన్కి నేను వెళ్ళాను, కానీ ఆ కన్సర్న్ ఎస్ఐ గారు నాకు zero fir ఫైల్ చేయను అన్నారు అని చెప్పి మీరు ఒక లెటర్ కానీ రాసినట్లయితే గౌరవ ఎస్పీ గారు ఫలానా ఎస్ఐ గారికి ఒక డైరెక్షన్ ఇస్తారు, నువ్వు ఇమీడియట్గా zero fir ఫైల్ చేయు అని చెప్పి. అందుకని ప్రతి ఒక్కరు కూడా జీరో ఎఫ్ఐఆర్ను ఫైల్ చేసుకొని మీ ప్రాబ్లాన్ని మీరు క్లియర్ చేసుకునే అవకాశం ఉంది.